సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరమని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అంటే ఐక్యతలో ఎంతో ఆశీర్వాదం, ఎంతో శక్తి ఉంటుందని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. కాబట్టి మనము ఐక్యత కలిగి మనం ఇప్పుడు దేవుడిని ఏదన్నా అడిగినప్పుడు మనము ఐక్యత కలిగి ఒక్క దాని విషయంలో మనం అందరం ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామమున కూడి ఉంటారో వారి మధ్యన ఉంటానని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి అలాగే మనము ఏదన్నా ఒకటి ఎంచుకొని దేవుణ్ణి అడిగేటప్పుడు ఐక్యత కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు దాంట్లో ఎంతో శక్తి దేవుడు మనకి త్వరగా దాన్ని అనుగ్రహిస్తాడని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. కాబట్టి మనం అందరం ప్రతి ఒక్క విషయంలో ఐక్యత కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. అది అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉంటుందంట. ఇప్పుడు ఈ లోకంలో అందరూ ఎక్కడన్నా బయటికి ఎక్కడికి వెళ్ళాలన్నప్పుడు ఇప్పుడు చెంటులు అవి కొట్టుకుంటారు కదా, అయితే అది కాదంట. మనం ఐక్యత కలిగి దేవుళ్ళో ఉన్నప్పుడు ఆ సువాసన అనేది మన జీవితంలో, సువాసన అంటే దేవుణ్ణి వెదజల్లే వాక్యం విషయంలో మనము సువాసన కలిగి ఉండాలని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం దేవుళ్ళో ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు బాబేలు గోపురం కట్టినప్పుడు అందరూ ఐక్యత కలిగి ఆకాశం అంటునంతగా శిఖరం కట్టాలని వాళ్ళు ఐక్యత కలిగి ఉన్నారు. ఐక్యత కలిగి ఉన్నప్పుడు దేవుడు కూడా అక్కడ వారి మధ్యన భాష తారుమారు చేస్తాడు. అది కట్టుట మంచిది కాదు, అయినప్పటికీ దేవుడు వీళ్ళు ఐక్యత కలిగి ఉన్నారు కాబట్టి వీరికి సాధ్యం అవుతుంది అని దేవుడు వారి మధ్యకు వచ్చి వారి భాషని తారుమారు చేశాడు. అంటే ఐక్యతలో అంత శక్తి ఉంది. అది చెడైనా కానీ ఐక్యత కలిగి చేసినప్పుడు అది మనకు సాధ్యం అవుతుందని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం బైబిల్లో ముగ్గురు వ్యక్తులను చూస్తాము. ఆ వ్యక్తుల పేరైతే నాకు సరిగ్గా రాదు, కానీ అయితే వాళ్ళు నెబుకద్నెజరు నా ప్రతిమకు మొక్కమని అడిగినప్పుడు, మేము చనిపోయినా సరే మేము నీ ప్రతిమకు మొక్కము అని వారు ఐక్యత కలిగి ఉంటారు. ఐక్యత కలిగి ఉండి దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా మేము మరణానికైనా సిద్ధమే, కానీ నీ బొమ్మకు మేము మొక్కము అని ఐక్యత కలిగి వారు ఉన్నారు. ఐక్యత కలిగి ఉన్నప్పుడు వారిని అగ్నిలో వేసినప్పుడు కూడా దేవుడు వారిని నాలుగో వాడిగా వారి మధ్య నుండి వారిని కాపాడుతాడు. అంటే ఐక్యతలో అంత శక్తి ఉంది. ఇప్పుడు కొంతమంది ఇంట్లో కూడా అన్నదమ్ముల మధ్య కానీ తల్లిదండ్రుల మధ్య కానీ ఐక్యత లేని వారిగా ఉంటున్నారు. కాబట్టి ఐక్యత కలిగి మనం ఉండాలి. ఇప్పుడు మనం కుటుంబంలోనే ఏదన్నా సమస్య, నాకు ఒక సమస్య వచ్చిందనుకో, నేను ఒక్కదాన్ని తీర్చలేను. కాబట్టి కుటుంబస్తుల్ని, అది అక్క చెల్లెలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, వారిని నాకు ఈ సమస్య వచ్చింది, మనం అందరం కూడుకొని మనము ఆ సమస్యని ఎదుర్కోవాలి అని మనం అందరం మాట్లాడుకొని దాని విషయంలో ఐక్యత కలిగి మనం ఉన్నప్పుడు అది ఎంత పెద్ద సమస్య అయినా మనము ఆ సమస్య నుంచి బయటపడగలం. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, ఐక్యతలో అంత శక్తి అనేది ఉంటుంది, ఇంకా శాశ్వత జీవం ఉంటుందట. అంటే ఐక్యత కలిగి మనం ఉన్నప్పుడు శాశ్వత జీవం ఉంటుందట. అంటే జీవితకాలం అంతా దేవుని కృప మన మీద ఉంటుందని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం అందరం ఎవరైనా కుటుంబంలో కావచ్చు, చర్చిలో కావచ్చు, ఇంట్లో అన్నదమ్ములైనా ఎవరమైనా సహోదరులంగా ఉండి ఐక్యత కలిగి ప్రతి ఒక్క విషయంలో మనం ఐక్యత కలిగి దేవుళ్ళు ఎదగాలి. ఇంకా నశించిపోతున్న వారు ఉన్నారు కదా, మనం అందరం సంఘస్థులం అందరం ఐక్యత కలిగి వారి కొరకు భారం కలిగి ప్రార్థన చేసినప్పుడు ఇప్పుడు దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రార్థన కంటే ప్రార్థన చేసినప్పుడు మనము ఎంత అసాధ్యమైనదైనా సాధ్యం చేయగలడు దేవుడు. కాబట్టి నశించిపోతున్న ఆత్మల కొరకు మనం అందరం ఐక్యత కలిగి వారి కొరకు భారం కలిగి ప్రార్థన చేసి వారిని మార్చుకోవాలని అందరినీ కోరుకుంటూ ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. ఆమేన్.